Welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. ఈ యూట్యూబ్ అనాలిసిస్ ఏం చెప్తా ఉన్నాయంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన ఛానల్ని చూస్తున్నట్టు చెప్తా ఉన్నాయి. దయచేసి ఈ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చెప్తా ఉన్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పెట్టే కంటెంట్ మీ అందరికీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. నేను ఏం కంటెంట్ పెడుతున్నానో కూడా మీకు తెలిసిపోతుంది. అదేవిధంగా నేను ఎలాంటి అనాలిసిస్ చేస్తున్నానో, ఏ విధంగా నేను అనాలిసిస్ చేస్తూ ఉన్నానో న్యూస్ను మీకు ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అదేవిధంగా కామెంట్ రూపంలో కూడా మీరు పెట్టవచ్చు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అండ్ వీలైతే షేరు, పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆల్ నొక్కి ప్రయత్నం చేయండి. ఇక 50,000 పెట్టుబడికి ఫస్ట్ ప్రయారిటీ అట. ఇక చూడండి, రాజీవ్ యువ వికాసం సంబంధించి యువత చాలామంది ఎక్కువగా 75% యువతలే ఉంటారు. అలా ఒక 25% ఎవరు ఉన్నారో ఏజ్డ్ క్యాండిడేట్స్ ఉంటారు. వాళ్ళు ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నది ఏమున్నది అంటే పశుపోషణ, కిరాణా షాపులు ఎక్కువ మొత్తంలో ఇవే పెట్టుకున్నారట. చూద్దాం ఏంటిది అనేది మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. యువ వికాసం స్కీమ్లో పోటెత్తిన అప్లికేషన్లు అత్యధికంగా కిరాణా షాపు, పాడి పోషణ కోసమే మొత్తంగా 16 లక్షల దరఖాస్తులు తదుపరి లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉందట. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తున్న రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తులు పోటెత్తాయి. ఏకంగా 16 లక్షల అప్లికేషన్లు రాగా అందులో ఎవరైతే 50,000 నుంచి లక్ష వరకు దరఖాస్తు చేసుకున్నారో అటువంటి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కింద లోన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే అధికంగా కిరాణా దుకాణం, పాడి పోషణ కోసం యువత దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. ఎక్కువ మొత్తంలో పశుపోషణ, కిరాణా షాపులు ఇవి పెట్టుకున్నారట. ఎందుకంటే ఈ చిన్న చిన్న తరహా నుంచి మెల్లగా వ్యాపారాన్ని వృద్ధి చేయించుకోవచ్చు. అదేవిధంగా ఆ కిరాణా షాప్ అయిందనుకో, లోకల్లో మనకున్న ఈ డబ్బా ఇంట్లో ఏదైతే రేకుల షెడ్ ఉంటుందో ఒక రూమ్లో పెట్టుకుని అయినా కానీ మెల్లమెల్లగా రోజుకు పప్పుకో ఉప్పుకో ఏదో రకంగా మేనేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక జూన్ 2న యువ వికాసం మంజూరు పత్రాలు వచ్చే నెల 10 నుంచి 15 వరకు లబ్ధిదారుల శిక్షణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్తా ఉన్నారు. ఇక చూద్దాం ఎక్కువ మొత్తంలో చూడు, ఇక మనోళ్ళకు ఇక అదే కిరాణా షాప్లే చాలామంది పెట్టుకున్నారు. నేను చాలామంది ఆరుకు వచ్చిన క్యాండిడేట్లకు చెప్పిన, నేను చాలామంది ఎవరైతే ఉన్నారో బాబు 2-3 లక్షలు పెట్టుకుంటే దానికి టైం పట్టుద్ది, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, రావడానికి టైం పడుతుంది, 50 నుంచి 1 ల్యాక్ వరకు పెట్టుకోండి సరిపోతుంది అని చాలామందికి నేను గైడ్ ఇచ్చిన. కాకపోతే మన వాళ్ళు వినరు. ఏంటంటే మనకు హై లెవెల్ అమౌంట్ రావాలి. హై లెవెల్ అమౌంట్ వస్తేనే మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే పక్క పొంటోడు ఏం పెడతాడు, పక్క పొంటోడు 4 లక్షలు పెట్టిండా, 5 లక్షలు పెట్టిండా, మళ్ళీ దాన్ని కంపేర్ చేసుకుంటారు. ఏ విధంగా పలానోడు 4 లక్షలు పెట్టిండంటే ఏ వచ్చిన కాడికైనా మంచిగా కానీ ఈ 1,50,000 దొరుకుతలేవా మనకు, ఓ 4 లక్షలు వస్తాయి అని చెప్పి ఒక అపోహలా పెట్టుకుంటారు. అందుకే చాలామందికి దీని మీద అవగాహన లేక చాలామంది రిజల్ట్లు అవుతూ ఉంటాయి.
రైట్. యువ వికాసం స్కీమ్ 50,000 పెట్టుబడితో ప్రారంభమయ్యే చిన్న తరహా వ్యాపారానికి మొదలు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆ తర్వాత 1,00,000 పెట్టుబడితో ప్రయారిటీ ఇవ్వనున్నట్టు తెలిసింది. జూన్ 2 సందర్భంగా పంపిణీ చేసే శాంక్షన్ లెటర్లతో ఎక్కువగా 50,000 పెట్టుబడితో మొదలయ్యే వ్యాపారాలే ఉంటాయని తెలుస్తూ ఉంది. ఇక కిరాణా షాపుకు సంబంధించి పాడి పోషణ. రాజీవ్ యువ వికాసం కింద వచ్చిన దరఖాస్తులో మెజారిటీ కిరాణా దుకాణాలు ఏర్పాటు కోసమే రావడం గమనార్హం. ఆ తర్వాత ఆవులు గేదెల పెంపకం కోసం ఇంట్రెస్ట్ చూపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 16 లక్షల రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్నారు. అందులో అర్హులైన సుమారు 8 లక్షల మంది ఎంపిక చేయనున్నారు. అయితే తక్కువగా పెట్టుబడితో స్వయం ఉపాధి పొందేందుకు సిద్ధంగా ఉన్న యువతను ముందుగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కిరాణా షాపులు ఏర్పాటుకు ప్రయారిటీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. లబ్ధిదారుడి సొంత గ్రామంలో 2-3 కిరాణా షాపులు ఉంటే స్టేషనరీ, బ్యాంగిల్ స్టోర్ లాంటి వ్యాపారాలను ప్రారంభించేందుకు ఎంకరేజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు. ఆ తర్వాత పాడి పరిశ్రమను ప్రోత్సహించేందుకు ఆవులు, గేదెలు కొనుగోలు చేసేందుకు ఆర్థిక సాయం అందించినట్లు చెప్పినట్టు ఉన్నది. అయితే వీళ్ళు ఎప్పుడు జూన్ 2న యువ వికాసం పత్రాలు మంజూరు చేస్తారట. అంటే జూన్ 2వ తారీఖు నాటికి అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పత్రాలు జారీ చేసి వీళ్ళకి శిక్షణ స్టార్ట్ చేస్తారు. ఇక శిక్షణ స్టార్ట్ చేసి ఒక 10 రోజులు శిక్షణ చేసి ఆటోమేటిక్గా బ్యాంకు లింక్ కవరేజ్ పంపించేసి అమౌంట్ డిస్బర్స్మెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక ఇది ఇక రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2 నుంచి 9వ తేదీ వరకు రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్లు పంపిణీ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అధికారులను ఆదేశించారు. జూన్ 10 నుంచి 15 వరకు జిల్లా కాన్స్టిట్యున్సీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి శిక్షణ కార్యక్రమాలు చేపట్టనున్నారు. జూన్ 15 తర్వాత గ్రేడింగ్ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని అన్నారు. గాంధీ జయంతి అయిన అక్టోబర్ 2 నాటికి లక్ష్యంగా పెట్టుకున్న 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి కల్పించాలని సూచించారు. మంగళవారం సెక్రటరియట్లో నిర్వహించిన సమావేశంలో యువ వికాసం అమలుపై ఆయన అధికారులను పలు సూచనలు చేశారు. ప్రతి నెల కార్యక్రమం చేపట్టి దశల వారీగా పూర్తి చేయాలని జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు, కలెక్టర్లతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు సమన్వయం చేసుకోవాలని సూచించారు. గిగ్ వర్కర్లుగా ఉపాధి పొందేందుకు యువత ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసేందుకు అవకాశం ఇవ్వాలని కోరుకున్నారని, యువ వికాసంలో వారికి అవకాశం కల్పించేలా చూడాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఎక్కువ మొత్తంలో గిగ్ అంటే ఎవరు జొమాటో, స్విగ్గీ, ఈ ట్రాన్స్పోర్టేషన్ చేసే వాళ్ళు దీని ద్వారా కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మొన్న ఒక వార్త చూసిన నేను, స్విగ్గీనో జొమాటోనో దాంట్లో నెలకు ఒక 70,000 సంపాదించిండట ఒక బ్రదరు.
చూడండి ఏ గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తూ ఉన్నాడు. అందుకే దీనికి కూడా ప్రోత్సహించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. సో మొత్తానికైతే ఏ రకంగానైనా కానీ మనకు ఉపాధి అయితే కంపల్సరీగా కల్పించేందుకు యువ వికాసం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క మైనస్ ఏంది అంటే ఈ 50,000 లక్ష రూపాయల వాళ్ళకు ఇవ్వడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే 2 లక్షలు 3 లక్షలు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళను కూడా ప్రోత్సహించాలి. ఇప్పుడు 50,000తోని లక్ష రూపాయలతోని ఉన్న దాంట్లో కేవలం కమ్సే కమ్ ఒక 35 నుంచి 50% ఉంటారు అంతే. మిగతా పర్సెంట్లో మొత్తం 2 లక్షల నుంచి 5 లక్షల్లో పెట్టుకున్న వాళ్ళే ఉంటారు. అందుకోసమే వీళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలంగాణ పౌరులే, వాళ్ళు కూడా నిరుద్యోగులే, వాళ్ళు కూడా ఎంప్లాయీ లేనోళ్ళే, అన్ఎంప్లాయీలు. అందుకోసమే ఈ 50,000 లక్ష రూపాయల కాన్సెప్ట్ అనేది నిజంగా కొంచెం బాధాకరం. ఎందుకంటే ఇది ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా బడ్జెట్లో ఇచ్చిన డబ్బు కొడతారు. తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ దాన్ని పొడిగించుకుంటూ పోతూ ఉంటారు. ఇక ఎట్లా జూలైలో స్థానిక ఎన్నికలు వస్తాయి కాబట్టి మనకు నోటిఫికేషన్లో ఏం పడుతుంది, ఎన్నికల కోడ్ పడుతుంది. అట్లా ఒక 2-3 నెలలు జరుపుతారు. ఈ మెల్లమెల్ల జరిపి జరిపి గతం మళ్ళీ లాస్ట్కు ఎన్నికల టైం వరకు ఈ 2 నుంచి 5 లక్షలు వచ్చేటోళ్ళ శాంక్షన్ లెటర్లు వస్తాయి, లేకపోతే కాళ్ళు కట్టే వరమే. గట్లన్నట్టు రాజీవ్ యువ వికాసం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏదేమైనా కానీ మనోళ్ళు మాత్రం చాలా గ్రేట్ అబ్బా. పాడి పరిశ్రమ ఉన్న కిరాణా షాపులు ఇవి చిన్న చిన్నగా పెట్టుకోవచ్చు మంచిగా. 50,000తో కిరాణా షాప్ అవుతుంది. రోజువారికి ఇంట్లో పప్పులు ఉప్పులు వెళ్తాయి, బయటికి పోకుండా అట్లుంటుంది.